Welcome to Ybrant TV. నేను మీ రాజు. కేసీఆర్ కి revanth reddy కొత్త రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా అంటే అవుననే చెప్తున్నాయి రాజకీయ వర్గాలు. అయితే గతంలో 2018లో కేసీఆర్ సర్కార్ ఏకంగా 88 స్థానాలు గెలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా 12 మంది ఎమ్మెల్యేలను తీసుకొని అసలు ప్రతిపక్షం అనేది కాంగ్రెస్ పార్టీకి లేకుండా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఒక చచ్చిన పినుగా అంటూ కూడా కొన్ని కామెంట్లు చేయడం అనేది కూడా జరిగింది. ఇవన్నీ గమనిస్తున్న కాంగ్రెస్ పార్టీ సరైన సమయంలో రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్షుడిగా పగ్గాలు ఇవ్వడం, తర్వాత revanth reddy కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం తోటి, తర్వాత రేవంత్ రెడ్డిని సీఎం చేయడం తోటి కాంగ్రెస్ పార్టీ ఊపిరి పీల్చుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు revanth reddy సీఎం అయిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కరొక్కరుగా రేవంత్ రెడ్డిని కలవడం తోటి ఇప్పుడు బీఆర్ఎస్ వర్గీయుల్లో ఒక అలజడి రేపుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. త్వరలో కాంగ్రెస్ పార్టీలో 5 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అవ్వబోతున్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి ఎమ్మెల్యేలు క్లారిటీ కూడా ఇచ్చేశారు, మేము ఇది కేవలం అభివృద్ధి కోసమే అని చెప్పేసి. అభివృద్ధి కోసం అయినప్పటికీ లోపల లోపల మంతనాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా చర్చకు దారితీస్తున్నారు. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రేవంత్ రెడ్డిని కలవడం అనేది జరిగింది. సో వారు కడువ కూడా కప్పారు. తర్వాత దానికన్నా ముందు ప్రస్తుతం మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ ని కూడా కలవడం అనేది జరిగింది. వారితో చర్చించారు. ఆ చర్చలు జరిగిన 2-3 రోజుల్లోనే ఇక్కడ రేవంత్ రెడ్డి తోటి భేటీ కావడం అనేది జరిగింది. ఇదే తరహాలో గతంలో నలుగురు ఎమ్మెల్యేలు, పటాన్చెరు ఎమ్మెల్యే కావచ్చు, దుబ్బాక ఎమ్మెల్యే కావచ్చు, నర్సాపూర్ ఎమ్మెల్యే కావచ్చు, జహీరాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, నలుగురు ఎమ్మెల్యేలు కూడా cm revanth reddy తోటి భేటీ కావడం అనేది జరిగింది. సో వారు భేటీ అవ్వడం సోషల్ మీడియాలో, వార్తాపత్రికల్లో కూడా పార్టీ మారబోతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఇదే అంశం వారిని అడిగితే ఒక్కసారి ఏంటి 100 సార్లు సీఎం ని కలిస్తే తప్పేంటి, అభివృద్ధి కోసం సీఎం ని కలిసే రైట్స్ మాకు ఉంటాయి, ఎందుకంటే మా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరగాలంటే సీఎం తోటి సత్సంబంధాలు చేసుకోవాలి కాబట్టి వారిని కలుస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు క్లియర్ కట్ గా చెప్పారు. మేము బీఆర్ఎస్ లోనే ఉంటామని చెప్పినప్పటికీ ఏ క్షణానైనా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద షాక్ తగలొచ్చనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఇదే అంశం పైన బండి సంజయ్ కూడా ఇన్వాల్వ్ కావడం అనేది జరిగింది. త్వరలో బీఆర్ఎస్ పార్టీ నుంచి 26 మంది ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ కి వెళ్తున్నారు అని చెప్పేసి కూడా వారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో బండి సంజయ్ స్టేట్మెంట్ కావచ్చు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా రేవంత్ రెడ్డిని కలవడం కావచ్చు, ఇవన్నీ చూస్తే 2018లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే కేసీఆర్ దెబ్బతీశాడో అదే విధంగా 2023లో బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కి revanth reddy రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారనే అంటే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మొత్తానికి మరి 2018 సీన్ అనేది రిపీట్ అవుతుందా? నిజంగా కేసీఆర్ కి revanth reddy రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా? అయితే ఎంపీ ఎన్నికలు వరకు మేబీ కొంతమంది ఆగొచ్చు అని చెప్పేసి కూడా అంటున్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత మాత్రం BRS పార్టీ ఉనికి లేకుండా ఉండొచ్చేమో అంటున్నారు. దానికి గల ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా అవిశ్వాస తీర్మానంలో పెట్టడం, అక్కడ ఎన్ని రోజులుగా BRS లో ఉన్న చైర్మన్లు కాస్త ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ చేతికి తీసుకోవడం లాంటివి కూడా జరుగుతుంది. ఈవెన్ కేటీఆర్ ఇలాకాలో కూడా సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా అవిశ్వాస తీర్మానం భయం పట్టుకుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు కేటీఆర్ కి. సో ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క దగ్గర గేమ్ స్టార్ట్ చేసింది. ఇంకోటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా వినిపిస్తున్న వాదన ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కేవలం 5 సీట్లతోటే మెజార్టీ ఉంది, 5 సీట్ల నుంచి అంటే 15 స్థానాలను ఎప్పుడైనా కేసీఆర్ గుంజుకోవచ్చు అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఈ విధంగా వాదనలు కూడా వినిపించడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఏకంగా ఒక 5 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి క్యూ కడుతున్నారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఈవెన్ రీసెంట్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి కూడా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గతంలో అన్నారు BRS పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలు అంటే మేము డోర్లు తెరిస్తే చాలా మంది, గాంధీ భవన్ తలుపులు తెరిస్తే చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి, కాకపోతే కొంత అంటే ఓపిక పడుతున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఏకంగా ఒక 70-72 సీట్లు కనుక కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఇంకా కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాల వరకు ఎటువంటి డోకా లేదని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో త్వరలోనే మరి కేసీఆర్ కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? మరి రాజకీయ ధర్మంగా అంటే గతంలో revanth reddy గారు కూడా ఒక మాట చెప్పారు, మేము BRS పార్టీలో నుంచి వచ్చే వాళ్ళని తీసుకోము, మాకు కాంగ్రెస్ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, సో కాంగ్రెస్ కార్యకర్తల వారి రక్తాన్ని ధారపోసి మరి చెమటగా మార్చి మరి మాకు అధికారం ఇచ్చారు అని చెప్పేసి కూడా అన్నారు. అండ్ ఒకవేళ BRS పార్టీలో ఎమ్మెల్యేలకు ఇష్టం లేదు, కాంగ్రెస్ కే రావాలనుకుంటే డెఫినెట్ గా రాజీనామా చేసి కాంగ్రెస్ లోకి తీసుకుంటే ఈవెన్ కాంగ్రెస్ లో ఒక పొజిషన్ లో ఉంటారు అండ్ కాంగ్రెస్ కి కూడా మంచిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. కేసీఆర్ చేసిన పొరపాటే, కేసీఆర్ చేసిన తప్పే కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తే ఇంకా కాంగ్రెస్ కి BRS కి తేడా ఉండదు. సో మరి రాజకీయ ధర్మంగా భాగంగా ఒకవేళ కాంగ్రెస్ కి వచ్చేవారు ఉంటే రాజీనామా చేసి కాంగ్రెస్ లోకి వెళ్తే బాగుంటుందని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి మొత్తానికి నిజంగా త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి ఈ 5 మంది ఎమ్మెల్యేలు రాబోతున్నారా, BRS పార్టీకి పెద్ద షాక్ అనేది తగలబోతుందా అనేది రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి BRS ఖాళీ అయ్యే అవకాశాలు దగ్గరలోనే పడ్డాయి. ఎంపీ ఎన్నికల తర్వాత BRS పార్టీ ఎక్కడ కూడా ఉనికి ఉండదు. ఆల్రెడీ భారత రాష్ట్ర సమితి అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, బీహార్ లో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ఒక్కొక్కరిగా రాజీనామాలు కూడా చేసేశారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది కేవలం తెలంగాణకే పరిమితమైంది. ఈ ఎమ్మెల్యేలు కాస్త కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోతే, ఒకవేళ అనుకున్న సీట్లు ఎంపీ స్థానం రాకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే ఖతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో మొత్తానికి మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలు ఎవరు, వారే ఉంటారా లేకపోతే ఇతరులు ఉంటారా? మరి వారిని గతంలో కేసీఆర్ తీసుకున్నట్టు తీసుకొని రిటర్న్ గిఫ్ట్ revanth reddy ఏమైనా ఇవ్వబోతున్నారా అనేది త్వరలో వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి.